సహజముగా పెదవులు ఎరుపుతనాన్ని పొంది ఉంటాయి. ఈ ఎరుపుత శరీరంలో మిగిలిన అవయవములు ఎలా ఉండండి ఉండనివ్వండి, నల్లటి వాళ్ళకి కూడా పెదవులు మాత్రం ఎర్రగానే ఉంటాయి. శరీరం నల్లగా ఉందని పెదవులు నల్లగా ఉండడం ఉండదు. పెదవులు నల్లగా ఉన్నాయనుకోండి, ఖచ్చితంగా ఆయన ఏదో దురలవాటుకి అలవాటు పడినాడు అని గుర్తు. అందున మనం తెలుగు వాళ్ళం ఏమిటంటే ప్రపంచంలో ఎక్కడెక్కడ ఏ ప్రాంతాల్లో దురలవాట్లు ఉన్నాయో వాటన్నింటినీ అలవాటు చేసుకునేటంతటి గొప్ప సంస్కారవంతులం మనం. ఎందుచేత ఈ మాట అంటున్నానంటే, ఒరియా వాళ్ళు తాంబూలం వేసుకుని నెత్తురు కక్కినట్టుగా ఉమ్ముతారు, అది మనకి అది మనకే అలవాటు. ముందు మోటార్ సైకిల్ మీద వెళ్ళిపోతూ వెనక మోటార్ సైకిల్ మీద వస్తున్న వాడి మీద పడుతుందేమో అని కూడా అక్కర్లేదు, రోడ్డు మీద నెత్తురు కక్కినట్టుగా ఉమ్ముకుంటూ వెళ్ళిపోవడమే. ఎందుకు ఈ దురలవాటు మనకనేటటువంటి ఇది ఉండదు. ఎవడో ఎక్కడో ఒక పెట్లో పెట్టుకుని తమలపాకులు పచ్చి వక్కలు తినే అలవాటు కొంతమందికి ఉంది. మనం పెట్లు పెట్టుకుని పచ్చి తమలపాకులు. ఒకడికి పొగ ఒకడికి నస్యం అంటే పొగాకు గుండని ముక్కుపుడిగా పీలుస్తారు, అది తెలుగు వాళ్ళకి అలవాటు. ఆఖరికి ఇవాళ తెలుగుతనం ఆంధ్ర రాష్ట్రం ఎందుకు పనికొస్తోందంటే ప్రపంచంలో ఉన్న దురలవాట్లన్నీ ఒక్కచోటే చూడాలి అనుకుంటే ఆంధ్రప్రదేశ్లో చూడొచ్చు. కానీ ప్రపంచంలో ఎక్కడ ఏ మూల మంచి ఉన్నా అది మాత్రం మనం అనుకరించం. తమిళనాట ఎవరైనా బొట్టు పెట్టుకుంటారు, విభూతి పెట్టుకుంటారు, అది మాత్రం మనకు అక్కర్లేదు. మనం మాత్రం బొట్టు పెట్టుకోక్కర్లేదు, మనం విభూతి పెట్టుకోక్కర్లేదు. ఎవడికి వాడు ప్రాజ్ఞుడు. ఈ స్థితిని మనం పొంది ఉంటాం. మనకి మంచి లక్షణాలు అలవాట్లో లేవు, దుర్లక్షణాలు ఎక్కడ ఏ ఉన్నాయో వాటన్నింటినీ తెచ్చిపెట్టుకోవడం మనకు అలవాటైపోయింది. సరే, అది ఒక సామాన్యుని సణుగుడు, దాన్ని పక్కన పెట్టేసేయండి. కాకపోతే నేను దేని గురించి ప్రస్తావన చెయ్యవలసి వచ్చింది అంటే ఈ విషయాన్ని, పెదవులు నల్లబడ్డాయి అంటే అది ఒకటి శోభనహేతువు కాదు, రెండు ఎవ్వరి పెదవులు నల్లపడవు. పెదవులు నల్లపడిపోయాయి అంటే అర్థం ఏంటంటే పెదవులు ఆరిపోయాయి అంటారు. పెదవులు ఆరిపోవడం, పెదవులు పగిలిపోవడం, పెదవులు పుళ్ళు పడిపోవడం ఇలాంటివన్నీ అనారోగ్య సూచనలు తప్ప ఏ వయస్సులోనైనా ఎర్రగా ఉంటాయి, ప్రత్యేకించి యవ్వనంలో మరీ ఎర్రగా ఉంటాయి. కనుక ఆ ఎర్రగా ఉండేటటువంటి పెదవులు పూర్వకాలంలో కూడా ఒక లక్షణం ఉండేదిట. లత్తుక అని ఒక పదార్థం, దాన్ని పాదములకు పారాణిగా పెట్టుకునేవారు, లత్తుక పెదవులకు పూసుకునేవారు. కానీ ఒక్క లక్షణం ఉంటుంది, భర్త పక్కన ఉన్నప్పుడు మాత్రమే కొన్ని అలంకారాలు చేసుకుంటారు, భర్త పక్కన ఉన్నప్పుడు మాత్రమే కొన్ని ఆభరణాలు పెట్టుకుంటారు. దానివల్ల ఏమవుతుందంటే సౌశీల్యము ప్రకాశిస్తుంది, లోకమునకు మర్యాద నిలబడుతుంది.
కానీ ఇవాళ ఏమైపోయిందంటే భర్త పక్కన ఉన్నప్పుడు మామూలుగా ఉంటారు, వీధిలోకి వచ్చినప్పుడు లిప్స్టిక్ అన్న పేరుతో వేసుకుంటారు. ఎందుకు వేసుకున్నట్టు నేను చెప్పక్కర్లేదు. నీ సౌందర్యము చాలామందిని ఆకర్షించాలని కోరిక, దేనికి వేసుకుంటున్నట్టు అది? లిప్స్టిక్ వేసుకుని వీధిలో తిరగడం అన్నది నాకు తెలుసున్నంత వరకు ఈ జాతి సంస్కారంలో లేదు. ఎందుకు వేసుకుంటారంటే భర్త యొక్క అనురాగమును పొందడానికి, భర్త సంతోషించడం కోసం. ఒక్క భర్తృ సమక్షంలో ఉన్నప్పుడు స్త్రీ కొన్ని కొన్ని అలంకారములను చేసుకోవచ్చు, అది ఆయన యొక్క ఇష్టం, అది ఆయన సంతోషాన్ని కలిగిస్తే అసలు ఆ విషయం గురించి వ్యాఖ్యానం చేసేటటువంటి అధికారం ఎవ్వరికీ లేదు. భార్యాభర్తల మధ్యకు వెళ్ళకూడదు కాబట్టి తప్ప తప్ప అది పది మందిలో లిప్స్టిక్ వేసుకుని తిరగవలసినటువంటి అవసరం కానీ అలా అమ్మడం కానీ ఈ జాతికి తెలుసని నేను అనుకోవట్లేదు. అలా ఎక్కడా చెప్పలేదు, ఏ గ్రంథంలోనూ అలా లేదు.